హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సరిత. ఈరోజు నేను బగారా రైస్ వండబోతున్నాను. చూడండి, ఒక స్పూన్ అనేది నెయ్యి వేస్తున్నాను. దీంట్లో స్పూన్నర నెయ్యి వేసాను. నెయ్యి వేసేసిన తర్వాత కొంచెం వేడి ఎక్కేసింది. వేడి ఎక్కిన తర్వాత మనము బగారా బగారా ఆకు, మళ్ళీ దాంట్లో తాలింపు ఇలాచి, లవంగాలు, బగారా రైస్ సంబంధించింది అన్నీ వేసేసాను. వేడి ఎక్కిపోయింది, ఇది వేస్తున్నాను. కొంచెం చిటికెడు పుదీనా వేసాను, చిటికెడు కొత్తిమీర వేసాను. ఈ రెండు వేసేసిన తర్వాత కొంచెం ఇలా వేసేసినాక కొంచెం మనం అనేది ఉల్లిపాయ వేస్తున్నాను. పొడుగుగా పొడుగుగా నేను తరుగుకున్నాను. కొంచెం ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు. మనం ఎలా కారం కావాలనేది దానికి తగ్గట్టు మనం పచ్చిమిరపకాయలు అనేది వేసుకోవచ్చు. నేను మా పిల్లలు కారం తినరు కాబట్టి నేను రెండే కాయలు వేసాను పచ్చిమిరపకాయలు. ఇది అయిపోయింది. తర్వాత కొంచెం ఒక స్పూన్ అనేది మనము ఒక స్పూను స్పూన్ కూడా కాదు, సగం స్పూను మనము పేస్ట్ అనేది వేసుకుంటున్నాము.
అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్ అనేది వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత కొంచెం కలిపి ఇది రైస్కి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. అల్లం పేస్ట్ వేస్తే రైస్కి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇది అయిపోయింది. దీంతో నేను బియ్యం అనేది కొలుసుకున్నాను. ఈ ఈ దీంతో నేను మూడు కప్పులు బియ్యం అనేది వేసుకున్నాను. మూడు బియ్యం కప్పులు వేసుకుంటే నేను ఆరు వేస్తాను దీంతో. ఆరు ఆరున్నర
వాటర్
ఆరు ఆరున్నర వాటర్ వేసినాక మూడు వేసాను. మూడు మూడు వేసాను. దీంతో నాలుగు, ఐదు, ఆరు ఆరు వేసాను. కొంచెం వేడిగా కొంచెం మసలాలి. ఈ నీళ్ళు మసలితే కానీ బియ్యం అనేది పలుకు పలుకుగా వస్తుంది. దీంట్లోనే కొంచెం ఈ నీళ్ళలోనే కొంచెం కల్లుప్పు అనేది వేస్తాను. నాకు సరిపడినంత, నాకు ఎంత సరిపోతుందో అంత నేను కల్లుప్పు అనేది వేసాను. చూసారా, మనము వాటర్ బాయిల్ అవ్వాలని పెట్టాం కదా మూత పెట్టి. ఇలా మసిలినాక బాయిల్ అయినాక ఎలా మసులుతుంది చూడండి. అలా మసిలినాక మనం బియ్యం వేస్తే కానీ బియ్యం వేస్తే మంచిగా మనకి పలుకు పలుకుగా వస్తుంది రైస్ అనేది, మెత్తగా కాదు. మనకు ఒక ట్వంటీ మినిట్స్ అనేది రైస్ అనేది నేను నానబెట్టి పెట్టుకున్నాను పక్కకి ఫస్ట్. ఇప్పుడు బియ్యం అనేది దీంట్లో వేస్తున్నాను. ఇది కుక్ అవుతుంది ఇప్పుడు సేపు ఒక పది పది నిమిషాల్లో ఇది కుక్ అయిపోతుంది. ఎందుకంటే మనం ట్వంటీ మినిట్స్ ముందు బియ్యం నానబెట్టి పెట్టాం కదా, టైం ఎక్కువ తీసుకోదు అనమాట.
వాటర్
చూడండి, మనము కరివేపాకు, పుదీనా అన్ని దీంట్లో ఫస్ట్ వేసేసాం కదా. కొంచెం పసుపు, మళ్ళీ మనము ధనియాల పొడి అన్ని వేసాం కదా. నీళ్ళలో బాగా మెసిలిన తర్వాత కలర్ అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో.
చూడండి, అన్నం అయిపోయింది మనకి. ఎంత బాగా వచ్చింది చూడండి. అన్నం పలుకు పలుకుగా మనము నానబెట్టి పెట్టుకుంటే బియ్యము చాలా బాగా వచ్చింది కదా. కొంచెం పైనుంచి మనము కొత్తిమీర అనేది చల్లుకుందాం, చూడ్డానికి బాగుంటుంది. అన్నం అయిపోయింది. అన్నం.